నాకు ఇచ్చిన ఈ అర్హతను బట్టి ముందుగా దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. అదే విధముగా ఈ అవకాశాన్ని నన్ను చూసి ఇచ్చినందుకు నా దైవజనులకి, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డకి నాకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఆరు మాటలు, ఐదు మాటలు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మన ద్వారా మాట్లాడుచున్నారు. కానీ ఈ ఐదో అధ్యాయ ఐదో వచనము, ఈ ఐదో మాట మనతో మాట్లాడుతున్న రీతి ఎలాంటిదంటే, నాలుగు మాటలు కూడా ఆత్మతోనే మాట్లాడారు, ఐదవ మాట కూడా ఆత్మతోనే మాట్లాడుతున్నారు. మనం లేఖనాన్ని చూసుకుంటే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూసుకుంటే, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను. యేసు ప్రభుకి ముందే తెలుసండి, ఈ సిలువ వేయబడక ముందు రాత్రి గెత్సెమనే తోటలో ఆయన ముందే అర్పించుకుంటున్నాడు, నన్ను ఇలా సిలువ వేస్తారు, ప్రతి విషయము ఆయనకి తెలుసు. కానీ లేఖనంలో ప్రతి ఒక్క మాట ద్వారా మనకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉన్నారు. మొదటి మాటలో క్షమించబడే వ్యక్తిత్వం మనకు ఉండాలి. రెండవదేమో ఇతరులు బట్టి ఎలా వెంటనే మనము సెకండ్స్లో ప్రేమను చూపించాలి. థర్డ్ది ఈ లోక సంబంధమైన తల్లిదండ్రుల ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ ప్రతి ఒక్కటి ఈ మాటల్లో అన్నిటిలో దేవుడు మనకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉన్నాడు. ఈ ఐదవ మాటలో నేను లేఖనము నెరవేరునట్లు దప్పికొనుచున్నాడు. కానీ యేసుప్రభు వారు మనకిచ్చిన లేఖనాలు ఏంటి? ఈ లోకానికి సువార్త ప్రకటించాలి, నేను ఇచ్చిన రక్షణని ఈ లోకానికి తెలియపరచాలి, నేను ఇచ్చిన రక్షణ భారాన్ని నీవు మోయాలి. ప్రతి ఒక్క లేఖనాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఈ లోకంలో మనం మనము దేవుని బిడ్డలమై ఉన్నాము కనుక ఈ లోకంలో ఎలా ఎలా నడవాలో, ఏ విధముగా దేవుని బిడ్డలుగా నిరూపించుకోవాలనేది దేవుడు మనకి ప్రత్యేకంగా తన లేఖనాలతో నిరూపించాడు. అదే విధముగా ఈ లేఖనాన్ని నెరవేర్చబడాలి. యేసు ప్రభు ఏ విధంగా దప్పికొంచున్నారంటే శారీరకంగా కాదు, ఆత్మీయంగా దప్పికొంచున్నారనమాట. దప్పిక అంటే దాహాన్ని తీర్చాలి. ఏ విధంగా దాహాన్ని తీర్చాలి? ఈ లోకంలో రక్షణ భారాన్ని ఇతరులకు అందించి దేవుడి యొక్క దాహాన్ని తీర్చే వారంగా ఉన్నామా, లేదా రక్షణని తెలుసుకోలేక రక్షణని ఇంకనూ వ్యర్థముగా నూచరి నూచరిస్తూ ఆయనకి చేదైనని అందిస్తున్నామో మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు బిడ్డలారా, ఈ ఈ యొక్క అధ్యాయము కీర్తనలు ఇరవై రెండో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుంటే ఆయన ముందే చెప్తున్నారు.
నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. అంటే ఇప్పుడున్న జనరేషన్లో అనేక మంది యేసుని ఇంకనూ గాయపరుస్తూనే ఉన్నారనమాట. ఇంకనూ యేసేకి చేదునే అందిస్తున్నాం తప్ప దేవుని బిడ్డలుగా మనము చేస్తున్న ప్రతి ఒక్క ఏ విధమైన ప్రవర్తన మన యందు ఉందో తెలుసుకోవాలి. అదే విధముగా కీర్తనలు అరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి చూసుకుంటే స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు యేసుప్రభు వారు. నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కృషించున్నాను. కరుణించిన వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ లేకపోయిరి. యోదార్ ఓదార్చు వారి కొరకు కనిపెట్టును కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ కారణారైరి. చూసారా యేసు ప్రభు ఎలా మాట్లాడుతున్నారో? నేను నా బిడ్డలు ఎక్కడున్నారు, నా బిడ్డలు ఏ సువార్త అందిస్తున్నారు, నా బిడ్డలు నా రక్షణ భారాన్ని కలిగి ఉన్నారా లేదా అనే ప్రతి క్షణము దేవుడు మన కోసం ఎదురు చూస్తూనే ఉన్నారనమాట. ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ క్రైస్తవులకి ప్రతి ఒక్కరికి చులకనగానే నిలబడి ఉన్నామన్నమాట. ఈ ఈ ఈ మాట ఈ యొక్క జనరేషన్లో ఈ యొక్క సిచ్యువేషన్లో మనము నెరవేర్చి నెరవేర్చి దేవుడి యొక్క దాహాన్ని తీర్చాలన్నమాట. ఈరోజు గుడ్ ఫ్రైడే అని ఎందుకు అనుకుంటున్నామంటే దేవుడు తన దేహాన్ని అర్పించి మన దాహాన్ని తీర్చినందుకు గుడ్ ఫ్రైడే అని పిలువబడుతుంది. గమనించండి, అతని యొక్క దేహాన్ని ఏ విధంగా అర్పించుకున్నాడో మన కొరకు, తన యొక్క ఆ యొక్క శరీరాన్ని ఏ విధంగా గాయపరుచుకున్నాడో మన యొక్క ఆ దాహాన్ని తీర్చడానికి. ఈ లోకంలో అనేక మంది అనేక విధాలుగా మనకి అనేక అంటే ఇప్పుడు ఏదైనా మనం చేయాలనుకున్నప్పుడు మన యొక్క హృదయం అంగీకరించదు. కొన్నిసార్లు ఏదైనా ఏ సువార్త ప్రకటించాలన్నప్పుడు నేను ఇది చేయలేను, నేను అది ఇలా ఉండలేను, నాకు ఇది రాదు, నాకు నెత్తి, ఇవన్నీ ఇలాగ అనుకుంటూ మాట్లాడుతున్నాం అన్నమాట. కానీ మనం ఏంటంటే దేవునికి ప్రార్థన చేస్తూ, దేవుని నడుస్తూ, దేవుని యొక్క లేఖనము చెప్పుచున్న ప్రతీది వివరించుకుంటూ, మనం మనం ధ్యానించుకుంటూ మన యొక్క జీవితంలో మన ప్రవర్తన బాగుంటే ఇతరులు మనల్ని చూస్తూ నేర్చుకోవాల్సిన రక్షణ దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. లేఖనాన్ని మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనాన్ని చూసుకుంటే, తొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం,
వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను.
చూసారా, యేసుప్రభు వారి లేఖనాన్ని ఎంతో ఉంది, దేవుని సువార్త ప్రకటింప ఇంకా చాలా ఉంది, కానీ చేసే వాళ్ళే తక్కువ అయిపోయారు. ఈరోజు ఏదైనా యేసుప్రభు వారికి ఇప్పుడు ఒక మాట ఎవరైనా వచ్చి అడిగితే మనం నోరు మెదపలేని స్థితిలో ఉన్నామండి. ఏ విధంగా చెప్పాలో తెలియదు, ఏ విధంగా చెప్పితే అవతల వాళ్ళకి రక్షణ గురించి తెలుస్తుంది, ఏ విధంగా చెప్పితే దేవుడు మనల్ని ఏ అవతల వాళ్ళు ఎలా మనల్ని రిసీవ్ చేసుకుంటారు అనే భయంతోనే ఉన్నాము తప్ప దేవుడిచ్చిన కోత కోత అయితే విస్తారంగా ఉంది, కానీ చేసే పని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది ఉన్నారు. దేవుడు పని చేయడానికి మనం ముందుండాలి. అదే యేసుప్రభు వారు ఏ విధంగా దప్పుకొంచున్నారంటే లేఖనము నెరవేరినట్లు దప్పుకొంచున్నారనమాట. లేఖనాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉన్నామా, లేదా లేఖనాన్ని తృణీకరిస్తూ లేఖనాన్ని వివరించలేని స్థితిలో ఉన్నామా చూసుకోవాలి. ఇక్కడున్న ప్రతి బిడ్డకి ఇప్పుడు మే నేను చెప్తున్న ప్రతి మాట కొన్ని కొన్నిసార్లు నేను కూడా చేసి ఉండొచ్చు. నేను అలా ఉండాలి యేసు ప్రభులో, నేను ఇలా నడవాలి, ఇలా ఉండాలి అని ప్రతి క్షణం అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో లోకం ఎంతగానో మనల్ని ఆకర్షిస్తుంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎంత గట్టిగా దేవుళ్ళో నిల్చుకుంటూ దేవుళ్ళో బలపరుస్తూ ఉండాలి. అదేవిధంగా యేసు ప్రభు వారు ఇంకో మాట మన ద్వారా ప్ర దేవుడు చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూసుకుంటే, ఈ లోకంలో మనము అని
నేను వానికిచ్చు నీళ్లు నేనిచ్చు నీళ్లు త్రాగువాడెన్నడూ దప్పిక కొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
పద్నాలుగో అధ్యాయం వచనం అంటే, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పికొనడు.
ఆ పద్నాలుగు.
ఈ మాటను మనము గమనిస్తూ ఉంటే యేసు ప్రభు వారు ఈ లో మనము ఈ లోకం చుట్టూ చాలా తిరుగుతాం అనమాట. ఏదైనా ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటే ఈ పిల్లలు ఒక స్థితిలో ఎదగాలనే దప్పిక, ఒక బిజినెస్ మ్యాన్ ఉంటే తను ఉన్నత ప్రాఫిట్స్లో కావాలనే ఒక దప్పిక. కానీ యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్న ప్రతి దప్పిక వస్తున్న కాల్ వస్తున్న కొలది మనకి ఇంకనూ కావాలనిపిస్తుందే తప్ప, అదే ఏసిచ్చిన దప్పిక తీర్చబడితే ఇంకెన్నడూ మనము దప్పికొనము. అంటే యేసులో నిలవబడితే, యేసు యొక్క రాజ్యాన్ని మనము ప్రకటిస్తే, యేసు యొక్క లేఖనము నెరవేర్చినట్లుగా మనం ఉంటే ఏనాడు ఏ పరిస్థితిలో ఏ శ్రమలో కూడా మనము దప్పికొనము, అలాగా సిగ్గుపడము. యేసు ప్రభువ యేసు ప్రభు ఇంకొక మాట చెప్తున్నారు. ప్రకటన ఏడో అధ్యాయము పదహారో వచనం చూసుకుంటే, క్షమించండి, ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం చూడండి. ఆఖరిగా మాట చెప్పి ముగిస్తాను.
అంతటా సింహాసనములను చూచితిని, నాలుగు ఇరవై నాలుగు. ఇరవై ఒకటి నాలుగు. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు. దుఃఖమైనను
ఆయన వారి కన్నులు కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏర్ ఎప్పుడైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు.
ఏడుపైనను.
ఇదే కదా ఎగ్జాంపుల్ మనకి. ఇప్పుడు దేవుడిలో ఉంటే ఏ విధముగా మనము దప్పికొనము, ఏడ్వము, వేదన చెందము. ఈ విధంగా దేవుడు అనేక విషయాల్లో యేసుప్రభు వారు ముందే తెలుసు, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొంచున్నాను. నా ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుడిచ్చిన లేఖనాన్ని మనం నెరవేరుస్తూ దేవుడి దాహాన్ని తీరుస్తున్నామా, లేకపోతే దేవుడిచ్చిన రక్షణను బట్టి ఇంకనూ అనేక మందికి మనం దాహాన్ని తీర్చ తీర్చగలిగే వారంగా ఉన్నామా, లేదా దేవుడికి ఇదే క్షణం ఇదే ప్రవర్తనతో ఇదే విధముగా మనం ప్రవర్తిస్తూ ఆయనకి ఇంకనూ చేదైనను అందిస్తున్నామా అనేది జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభువా, ఈ ఈ ఈ యొక్క మాటలు ఏమైనా తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. ఈ చిన్న ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.